నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఏడు శనివారాల వెంకన్న వ్రతం, ఏడేడు జన్మల పుణ్యఫలం, కోరిన కోర్కెలు తీర్చే వాడపల్లి వెంకన్న భక్తుల కొంగు బంగారం. ఏడు శనివారాలు వ్రతం ఆచరించినా, ఏడు శనివారాలు వాడపల్లి వెంకన్నను దర్శించుకున్నా, తలుచుకున్నా, పనులు కోరుకున్నా, కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం వాడపల్లి వెంకన్న. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల నమ్మకం. అందుచేతనే వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచింది. తమ కోరికలు తీరుస్తున్న కలియుగ దైవం దర్శనం కోసం శనివారం నాడు వేలాది మంది భక్తులు వాడపల్లికి లైన్ కడుతున్నారు. ఎన్నికలు ముగిశాయి. గెలుపు గుర్రాలు అందుకున్న వీఐపీలు వాడపల్లి వెంకన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సతీమణి విజయలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి వాడపల్లి వెంకన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితుల ఆశీర్వచనం పొందారు. అదేవిధంగా ఉంగుటూరు ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా కుటుంబ సమేతంగా ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి ఆలయ ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్, సూపరింటెండెంట్ శ్రీనివాస్ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కాయల జగన్నాథం, దేవస్థానం మాజీ చైర్మన్ కరుటూరి నరసింహారావు, తోటకూర సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారు చాలా మహిమగలవారని విన్నామండి. నేను అంటే నాకు ఒకళ్ళు ఫోటో ఇచ్చారు, దాన్ని చూసి నేను కూడా మా పాప గురించి దండం పెట్టుకున్నాను, దర్శనం చేసుకుంటానని పాప గెలిస్తే అంత మొక్కు తీర్చుకుంటాకు వచ్చాను. ఇది చాలా బాగుందండి, ఇది చాలా ప్రసిద్ధమైన గుడి బాగా.
అందరికీ నమస్కారం. ఈ రోజున వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దర్శనం చేసుకోవడం చేసుకోవడం రావడం జరిగింది. ఎన్నికల ముందు మరి ఈ యొక్క సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేను మరలా నాలుగోసారి శాసనసభ్యునిగా గెలుపొందితే మరి ఏడు శనివారాలు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పి మరి నేను మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ రెండవ శనివారం కింద ఈ ఈ రోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మన రాష్ట్రం, మండపేట నియోజకవర్గం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందాలని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మరి ప్రార్థించుకుంటూ అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో ఉన్న వాడపల్లి టెంపుల్ ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఫేమస్ అయింది. ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన అంటే ఇక్కడ ప్ర శనివారం రోజున కంటిన్యూస్గా ఏడు శనివారం ఇక్కడే వచ్చి ప్రదక్షిణ చేస్తే ఆ, ఏమైనా మా మనోకామన ఉంటే ఇది పూర్ణ పూ- పూర్- పూర్తి అయిపోతుంది. ఇది చాలా ఫేమస్ అయింది. దీనివల్ల ప్రతి శనివారం ఇక్కడే నలభై వేలు కంటే ఎక్కువ మంది జనాలు వస్తున్నారు. దీనికి తగినట్టుగా ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ ఆఫీసర్స్ కానీ సరైన ఏర్పాటు చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు ప్రజలతో నా విజ్ఞప్తి అంటే దయచేసి వచ్చి ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్న అంత కీలకమైన గుడిని ఆ, ఖచ్చితంగా వచ్చి ఆ, దర్శనం చేయించుకోవాలి. దీంతో పాటు ఈ జిల్లాలో అయినవిల్లి కానీ, అంతర్వేది కానీ, ద్రాక్షారామం కానీ, మురుమల లా- లాంటి ఇంకా ఇంకా మంచి ప్రాంతాలు ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు ఒక టెంపుల్ సర్క్యూట్ లాగా మొత్తం అంబేద్కర్ కోనసీమని చూసుకి చూసుకొని మా జిల్లాలో ఉన్న టూరిజంని కూడా ప్రమోట్ చేయాలి కోరుతున్నాను. Thank you.